ఈ పరిస్థితిలో నీతి సమాధాన ఫలము మనలో రావాలి అంటే ఆ న్యాచురల్ గ్రోయింగ్ ఎన్విరాన్మెంట్లో నుండి, ఆ వాతావరణం నుండి, దేవుడు శిక్షణ గుండా తీసుకెళ్తున్న ఆ పరిస్థితుల నుండి తప్పించుకునే మార్గం ఎంపిక చేసుకుంటే, నీతి సమాధాన ఫలం పక్కన పెడితే చివరికి నీ ప్రాణహాని కూడా ఉందన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటారా? దేవుడు నీ ఆత్మీయ శ్రేయస్సు కోరితే కొన్నిసార్లు శిక్షణను కానీ అంగీకరించకుండా అడ్డం తిరిగితే ఇంకొక అపాయం కూడా ఉంది. చాలామంది అడుగుతారు, ఎందుకంటే అకాల మరణం జరిగినారు, సడన్గా చనిపోయాడు ఏంటి అని. బైబిల్ ప్రకారం అకాల మరణం లేదు, కానీ ఆ వ్యక్తి కొన్నిసార్లు దేవుడు చూస్తాడు, ఆ వ్యక్తిని అకస్మాత్తుగా పిలిచేసుకుంటాడు. ఎందుకు పిలుచుకుంటాడండి? ఎందుకు పిలుచుకుంటాడంటే కొన్నిసార్లు ఒక విశ్వాసి వాస్తవికంగా దేవుడు తీసుకెళ్తున్న శిక్షణను తట్టుకోలేక అడ్డం తిరిగి ఇంకా నా వల్ల కాదని ఇంకా దేవుని అవమానపరుస్తాడు, ఇంకా ఆత్మీయంగా పాడైపోతాడు, ఇంకా ఆత్మీయంగా దిగజారిపోతాడని దేవుడు తెలుసుకుంటే కొన్నిసార్లు ఆ దిగజారిపోయే ఆ దుస్థితి వైపు పరిగెత్తకుండా దేవుడు కొన్నిసార్లు ఆ వ్యక్తి ప్రాణం తీసేసుకుంటాడు. ఎందుకు? ఆత్మ బాగుండాలి కదా, ఆత్మకు నష్టం రావద్దు, నిత్యత్వంలో నష్టం రావద్దు. కాబట్టి ఆ వ్యక్తి ఇంకా దిగజారిపోకుండా ముందే ఏం చేస్తాడు? ఆయన ప్రాణం తీసేసుకుంటాడు. ఒకటో కొరింథీయుల పదాధ్యాయంలో రాస్తుంది. ఒక్కోసారి చూస్తే ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశం వైపు ఆరంభించారు యాత్ర. ఎప్పుడైతే మెడవంచని స్వభావంతో అడ్డం తీయడం ఆరంభించారో బైబిల్ రాస్తుంది అరణ్యంలో వాళ్ళు ఏమైపోయారు? రాలిపోయారు. మనం అనుకుంటాం అదేంటండి దేవుడు వాగ్దాన దేశం తీసుకుపోలేదంటే, బ్రతికి ఇంకా కీడు చూసే కంటే, ఇంకా కీడు చేసే కంటే, ఇంకా దేవునికి అవమానం తీసుకొచ్చే కంటే, నిత్యమైన ఆత్మీయమైన విలువలు ఇంకా పాడైపోయి నాశనం అయిపోయే కంటే దా వచ్చేయి, నేను తీసుకెళ్ళిపోతాను.